అయిపోయింది కదా, అంబేద్కర్ విగ్రహం పెట్టేశారు కదా అనుకున్నావో లేదో అనుకుంటారు, మీరెందుకమ్మా రావటం జరిగిందని మీ అందరిలోనే ఎక్కడో ఒకటి ఒక ఆలోచన తెలుస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి దేవలంపేట విలేజ్, వెదురుకుప్పం మండలం, ఈ మండలంలోని ఇన్సిడెంట్ జరిగింది అన్న వెంటనే ఇమీడియట్గా cmo ఆఫీస్ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎస్పీ గారు, మీ ఎస్పీ గారు నాకు కాల్ చేశారు. కొత్తగా వచ్చారు ఎస్పీ గారు, ఇంకా అవగాహన వచ్చిందో లేదో అనుకున్నాను, కానీ ఎస్పీ గారు కూడా చాలా చాకచక్యంగా, ఇంకో విషయం ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయటంలో ఇప్పుడున్న మన చిత్తూరు ఎస్పీ గారు నిజంగా అనుకోండి కానీ ఎక్స్పర్ట్. నేను అతని మీద నమ్మకం నాకు ఉంది. ఇక్కడున్న నా ఎస్డిపిఓల మీద, సిఐల మీద కూడా అంతే నమ్మకం ఉంది. ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పిన వెంటనే ఒక్కసారి టెక్నికల్ బేస్ చేసుకొని ముందుకెళ్ళండి అని చెప్పి ఆ రోజు మార్నింగ్ 6:30కి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా థామస్ గారికి కాల్ చేయడం, థామస్ గారు ఎక్కడున్నా మీరు అక్కడికి వెళ్ళండి అంటే, అమ్మ అరగంటలో నేను అక్కడ ఉంటానమ్మా అని చెప్పి థామస్ గారు కూడా ఇక్కడికి రావటం. ఇక్కడ ఎలాంటి డ్రామా నడిచిందంటే, ఎందుకు ఈ రోజు ఇంత పర్టికులర్గా ఇక్కడికి నేను రావటానికి గల కారణం ఏంటంటే, ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అతని వయసు గురించి తిట్టినా, అతన్ని ఎన్ని అవమానాలు ఇచ్చినా, ఇప్పటికీ కూడా సోషల్ మీడియా వేదికగా నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నా కూడా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరగాలి, రాష్ట్రం కుంటుపడిపోకూడదు, రాష్ట్రాన్ని ప్రపంచంలోకి నెంబర్ 1 స్థానంలో నించోబెట్టాలని అహర్నిశలు పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పక్క అయితే, పేరు వచ్చేస్తుంది, ఎన్డీఏ కూటమి ప్రజల్లోకి చొచ్చుకొని పోయింది. ఎట్టి పరిస్థితుల్లోని వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు, కంపల్సరీగా బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కుయుక్తులు పడుతూ ఒక పక్కన చెప్పాలంటే ఒక సైకోగా ప్రతిపక్ష పార్టీకి నేత, నేను ప్రతిపక్ష నాయకుడు అనట్లేదు, దయచేసి వినండి, ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఒక పక్క నుంచి పనిచేయటం, వీటన్నిటి నేపథ్యంలో ప్రజలకి తెలియాలి ప్రజలకి ఏం జరుగుతుంది.